వారిని పిలిపించి మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపనకూడదని వారికి ఆజ్ఞాపించారు. వారిలో ప్రధాన యాజకుడు కూడా ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా యొక్క ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఎవరైనా అన్నయ్యి, అన్న కైప వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. హెచ్చరిస్తున్నారు వీళ్ళిద్దరిని. అప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారో చూడండి. సాధారణ మానవుడైతే ఏ మనకెందుకు వచ్చిందయ్యా తలనొప్పిది, ప్రధాన యాజకులే చెప్తున్నారు, వాళ్ళకు ఉన్న జ్ఞానం మనకు ఉంటుందా, మనకెందుకు, వాళ్ళు వద్దన్నారు కదా కాముగా వెళ్ళిపోదాం, ఏదో చెప్తున్నాము, వాళ్ళు మనల్ని వద్దన్నారు వెళ్ళిపోదాం, ఎందుకు అనవసరమైన తలనొప్పి, మనకు ఎన్నో పనులు ఉన్నాయి, మన కుటుంబం ఉంది, భార్య ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, బంధువులు స్నేహితులు ఉన్నారు, ఈ పనులతో కాక మళ్ళీ తలనొప్పి ఎందుకు అనుకుంటారు. అయితే ఇక్కడ వీరేం చేస్తున్నారో చూడండి. అందుకు పేతురు యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పుడి. చూడండి ఎంత ఇది అసాధారణమైన జీవితము, ఇది అసాధారణమైన జీవితము. దేవుని మాట వినటం న్యాయమా, మీ మాట వినటం న్యాయమా? వారు చూడటానికి ఎట్లా ఉన్నారు? మామూలు వారిలాగానే ఉన్నారు, అన్నాకాయపులాగానే ఉన్నారు, సాధారణమైన మానవుల్లాగానే ఉన్నారు. పేతురు యోహాను కూడా చూడటానికి సాధారణమైన మానవుల్లాగానే ఉన్నారు. కానీ వారి లోతులలోనికి, వారి అంతరంగంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ అసాధారణమైనటువంటి ఉన్నత స్థితి కనిపిస్తూ ఉన్నది. వీళ్ళేముందిలే, కొడితే కొట్టించుకుంటారు, తిడితే తిట్టించుకుంటారు, నెడితే పడతారు, సాధారణమైన మానవుల్లానే కనిపిస్తున్నారు. కానీ వారి అంతరంగంలో, వారి హృదయంలోనికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ అస అసాధారణమైన స్థితి ఉంది. అక్కడ ఎంతో ఉన్నతమైనటువంటి స్థితి ఉంది. అది ఎవరికి అర్థం కాదు. గాలి ఎక్కడి నుండి వచ్చి ఎక్కడికి పోతుందో తెలియదు. ఆత్మతో నడిపించబడేవాడు కూడా అట్లానే ఉంటాడు. మామూలు కదా, బెదిరించి పంపిస్తే వెళ్ళిపోతారులే అనుకున్నాడు, బెదిరిస్తే ఇల్లే వెళ్ళిపోతారులే అనుకున్నారు. ఇక్కడ యేసు నామమును ప్రకటించకూడదు, బోధించకూడదు అని చెప్పినప్పుడు వీళ్ళు చెప్తున్నారు, దేవుని మాట వినుట న్యాయమా, మీ మాట వినుట న్యాయమా, మీరు. ఇది అత అసాధారణమైన స్థితి. ఇది అసాధారణమైన జీవితము లోతులలోనికి వెళ్ళినప్పుడే చూడగలుగుతాం మనం. మానవుడి లోతులలోనికి చూసినప్పుడు, అరే మన శ్రీకాంతేనా వీడు, ఇదేంది ఇట్లా ఉన్నాడు, అంతరంగంలో ఇట్లా ఉన్నాడా అని అనుకుంటారు. మామూలు చూస్తే మనం భుజమే చేస్తాం, మాట్లాడతాం, అంతరంగంలోకి వెళ్ళినా వీడు అంతుపట్టట్లేదురా అనుకుంటారు.
అంతరంగాల్లోకి వెళ్ళి చూసినప్పుడు అంతుపట్టడు వీడు ఎప్పుడు ఎట్లా ఉంటాడు. ఆత్మతో నడిపించబడే వాళ్ళు ఎట్లానే ఉంటారు. యేసుక్రీస్తుకే మహిమా ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.